హాయ్ అండి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో జెండా వందనం కార్యక్రమానికి వెళ్ళానండి. సో నేను ఒక్కదాన్నే వెళ్ళటం కాదు, మీరు కూడా అందరూ చూసి ఈ వేడుకని మంచిగా ఆనందిస్తారని కోరుకుంటూ ఈ వీడియోని మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. అసలైన నిజమైన పండగ మన భారతీయుల కంటే ఆగస్టు ఫిఫ్టీన్తేనండి, మనకి స్వతంత్రం వచ్చిన రోజు. సో ఇది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో మొత్తం తీసి షేర్ చేసుకుంటున్నానండి. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you.
SMC chairman గారు వందే మాతరం గేయంతో ప్రారంభించుకుందాం. వందే వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం. తర్వాత.
తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
అమరావతి నగర అపురూప త్యాగయ్యవంలో తారాడు నాదాలు తిక్కయ్య కలములో తీయందనాలు నిత్యమై నిఖిలమై నిరచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి యుక్తి మా చెవులు రివ్వుమని మారుమ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. తల్లి జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
మరి ఈ డెబ్బై ఎనిమిది జాతీయ పతాక ఆవిష్కరణ జరగబోతుంది. మరి మన యొక్క అతిథులందరూ కూడా ఈ పతాక కార్యక్రమానికి, ఆవిష్కరణ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జెండా ఎగిరిన తర్వాత శాల్యూట్ ఆర్డర్ అని మూడు సార్లు చెప్తారు. అందరూ కూడా సైలెంట్ గా శాల్యూట్ అన్నప్పుడు శాల్యూట్ చేయండి, ఆర్డర్ అన్నప్పుడు నిదానంగా కింద దించండి చేతులు. చైర్మన్ గారు స్పీడ్గా లాను. Salute order, salute order, salute order. మరి ఇప్పుడు పతాకం ఒక దేశభక్తి గీతం గగనాన్విక అండ్ గ్రూప్, జీవన్ ఆశ్రయ గగనాన్విక వాళ్ళ గ్రూపు వచ్చి దేశభక్తి గీతాన్ని ఆలపిస్తారు. మీరేనా పాటనా?
మనదే దేశం మనదే, జెండా మనదే,
పర్లే అంతే ఎండ బాగా.
నీట్గా రావట్లేదా?
మనదే.
బంధం ఉంది ఈ నేలలో, ఈ గాలిలో.
ఈ గాలిలో ఏ కులమైనా అయినా ఏ కులమైనా ఏ మతమైనా ప్రజల అన్
ఏ కులమైనా ఏ కులమైనా ఏ కులమైనా భరత మాతకు లేదా దోషాలున్నా ఏకమంటే ఏకమౌదాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం మాతరం అందామందరం. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
ఎగురుతున్న జెండా మనదే, మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. మతమైన ఏ మతమైన ఏ మతమైన భరతమాత సుతులే లేదా.
ఆడపిల్లలు ఆ లైన్లో కూర్చోండి అమ్మా, త్వరగా వెళ్ళి. సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ అలా కూర్చోండి. చిన్నపిల్లలు ముందు కూర్చోండి అమ్మా. బాయ్స్ కూడా ఈ లైన్లో కూర్చోండి అమ్మా, త్వరగా ఎంతమంది వెళ్ళి.
ఈ పండగ ఉపాధ్యాయులకి పిల్లలకి మాత్రమే కాదండి, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి ఈ పండగ జరుపుకునే అవకాశం ఉంటుంది.
ఏ మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి. ఒరే వాలంటీర్స్ ఉన్నారు కదా, వాలంటీర్లు మాత్రం పక్కన.
సందర్భంగా మన పాఠశాలలో వేడుకలు జరుగుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో మన కార్యక్రమాన్ని జరుపుకునేటటువంటి క్రమంలో ఈ మన పాఠశాలలో ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా గౌరవనీయులు మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారైనటువంటి శ్రీమతి ఆదిలక్ష్మి గారిని సభావేదిక అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లతో మన తెలియజేయండి గట్టిగా. అదేవిధంగా మన యొక్క గ్రామ అభివృద్ధిలో ప్రముఖమైన పాత్ర పోషిస్తూ ఆ గ్రామ ప్రథమ పౌరురాలు సర్పంచ్ గారు అయినటువంటి శ్రీమతి రామ్ దిబోరా గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా చప్పట్లు కొడుతూ స్వాగతం పలకాల్సిందిగా, మీరు చప్పట్లు కొడితే మనకు చాలా సంతోషంగా కార్యక్రమం సాగుతుంది. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి సర్పంచ్ గారితో పాటుగా ఉప సర్పంచ్ గారు అయినటువంటి శ్రీ ఆదినారాయణ రెడ్డి గారిని కూడా వేదికను అలంకరించుకుంటున్నారు. అదేవిధంగా మరి మన గ్రామ అభివృద్ధిలో శాలపూరు గ్రామం తరఫున మన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గ్రామ ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి కుమారి రీసెంట్ గా మీ అందరూ కూడా తెలుసు కదా, ఒక వారం క్రితం ఇదే రోజు ఎలక్షన్ జరిగింది. మన పాఠశాల విద్యా కమిటీకి నూతనంగా ఎన్నికైనటువంటి ఎస్ఎంసీ చైర్మన్ గారు శ్రీమతి అడిగర్ల వేదికను అలంకరించవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఆ గారు చప్పట్లతో ఆహ్వానించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా ఎస్ఎంసీ చైర్మన్ గారితో పాటు ఎస్ఎంసీ వైస్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ స్టాలిన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. ఏంటి సార్, మీ చప్పట్లు కొట్టట్లా గట్టిగా మీ హర్షం తెలియజేయాలి. అదేవిధంగా మన పాలకవర్గం, గ్రామ పంచాయతీ పాలకవర్గంతో పాటుగా గ్రామాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారు అయినటువంటి శ్రీ కృపాకర్రావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి సార్ రాలేదు. అదేవిధంగా విఆర్ఓ శ్రీ సునీల్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి ఆయన కూడా వచ్చినట్లేరు. మరి మన పాఠశాలకి దాత అయినటువంటి శ్రీ బొమ్మారెడ్డి గారు అయినటువంటి శ్రీ రాంబాబు రెడ్డి గారు, మరి గ్రామం పెద్దలు, గ్రామంలో ప్రముఖమైనటువంటి వ్యక్తి, మన పాఠశాల విద్యా కమిటీకి కోఆపరేటివ్ సభ్యులైనటువంటి శ్రీ భీమవరపు సుబ్బారెడ్డి గారు, వారిని కూడా వేదికను అలంకరించారు. సమీపంలోనే మనకి మన పిల్లలకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ, ఏ దెబ్బ తగిలినా కానీ వైద్యం చేస్తూ మన కార్యకర్త ఆయుర్వేద వైద్యశాల వైద్యురాలైనటువంటి డాక్టర్ శ్రీమతి సౌజన్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం మేడం. శ్రీ సుంకిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా మా పాఠశాల తరఫున శ్రీమతి సునీత గారు వారిని వేదికను అలంకరించవలసిందిగా మన పాఠశాల తరఫున ఆహ్వానిస్తున్నాం. కె సునీత మేడం గారు వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి మీ అందరూ కూడా. ఇంకా రాలా మేడం గారు, తొందరగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా మరి మన పాఠశాల మరి కాలేజీ మనకుంది. ఆ కాలేజీ తరఫున పీజీటీ ఉపాధ్యాయులు శ్రీ శ్రీ విజయకుమార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. రావాలి సార్, చప్పట్లు కొట్టండి ఒకసారి. విజయకుమార్ సార్ రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే హెచ్ఎం గారు ప్రిన్సిపాల్ సార్ రావాలి, తొందరగా రండి. విజయకుమార్ సార్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మరి మన పాఠశాల విద్యా కమిటీ సభ్యులు కూడా వారు కూడా చేస్తున్నారు. వారు కూడా వారి వారి స్థానాల్లో ఆసీనులు.
బాట తీర్చిదిద్దుతాం. భరత భూమిలోన మేము భరత జాతి బ్రతుకు బాట తీర్చిదిద్దుతాం. నాటి మాట తెలిపినాడు ఘనముగా, శాంతి తోడ జయమునిచ్చాడు గొప్పగా. సాహసంబు కంటే ముందు సహనమవసరం. భరత భూమిలోన మేము భావి పౌరులం, భరత జాతి బ్రతుకు బాట తీర్చిదిద్దుతాం. భరత భూమిలోన మేము భావి పౌరులం, భరత జాతి బ్రతుకు బాట తీర్చిదిద్దుతాం. శాంతి తోడ నెహ్రూజీకి శిష్యులం, బోసు బాసు వంటి కార్యదీక్షులం. శాంతి తోడ నెహ్రూజీకి శిష్యులం, బోసు బాసు వంటి కార్యదీక్షులం. మన దేశమునకు ఘనత తెచ్చువారులం, మన దేశమునకు ఘనత తెచ్చువారులం. కులమత భేదములను రూపుమాపుదాం, కులమత భేదములను రూపుమాపుదాం. భరత భూమిలోన మేము భావి పౌరులం, భరత జాతి బ్రతుకు బాట తీర్చిదిద్దుతాం. భరతలోన మేము భావి బాట తీర్చిదిద్దుతాం.